ఈ దేశంలో హిందువులందరూ ఒకటవుతారు. ఈ దేశంలో హిందూ రాష్ట్ర స్థాపన అవుతుంది. భారతీయ జనతా పార్టీ రాను రాను ఇప్పుడే కాదు, రానున్న 20-30 సంవత్సరాలు కూడా BJP ఉంటుంది. telangana కూడా BJP ఉడుచుకోపోతుంది.
అంటే BJP అనేది సోషల్ మీడియాలో ఉంది కానీ సొసైటీలో లేదంటూ నిన్న మాజీ మంత్రి కే.టీ.ఆర్ వ్యాఖ్యానించారు. ఇట్లా
ఎమ్మెల్సీలు క్యాండిడేట్లు పెట్టేది ఉండే, నీ చెల్లెని పెట్టేది ఉండే, మళ్ళా నువ్వు నిలబడేది ఉండే, తెలుస్తుండే, దవడ పనులు రాలుతుండే. రాలనే కదా ఇప్పుడు దవడ పనులు రాలుతున్నాయని ముందే క్యాండిడేట్లు పెట్టుకోకుండా జాగ్రత్త పడ్డారు. ఇక ఇటువంటి వాడు మాట్లాడితే కూడా రియాక్ట్ కావాలి నానే. ఎలక్షన్ నిలబడినోడు కూడా మాట్లాడతాడా?
డీలిమిటేషన్ మీద ఏంటి BJP స్టాండ్ ఏంటి? సీట్లు నిజంగానే తగ్గే ఛాన్స్ ఉందా?
డీలిమిటేషను ప్రక్రియ అన్నది రాజ్యాంగ పరంగా టైం టు టైం చేయాలి. ఎప్పుడైనా మేజర్గా రాజ్యాంగ అమెండ్మెంట్ చేస్తే లోక్సభ 2/3 మెజారిటీ ఆమోదం చేసుకోవాలా, 50% రాష్ట్రాలు కూడా ఆమోదం చేసుకోవాలి. ఇప్పుడు ఉత్తరప్రదేశ్ జనాభా ప్రకారం అక్కడ లోక్సభ సీట్లు ఉన్నాయి. ఇప్పుడు ఉన్నాయి కదా 80. ఎవరు చేసిర్రు 80? BJP చేయలేదే. ఎందుకు చేసిరు మరి? 10 పెట్టరు ఉంటారు మరి ఆడ కాంగ్రెస్ వాళ్ళు చేసిరు కదా. అది దానికి ఒక ప్రక్రియ ఉంటుంది. రాజ్యాంగం బట్టి దేశం నడుస్తుంది. రాహుల్ గాంధీ రాజ్యాంగం పట్టుకొని నడుచుడు కాదు. ఏదైనా అమెండ్మెంట్, పెద్ద అమెండ్మెంట్ అయినప్పుడు, కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ అయినప్పుడు ఈ రాష్ట్రాలన్నిటికీ కూడా ఓటు హక్కు ఉంటుంది. సగం రాష్ట్రాల పైన ఒప్పుకోవాలి. ఉత్తరప్రదేశ్కి ఒక్కోటే ఉంటుంది, సిక్కింకి ఒకటే ఉంటుంది, త్రిపురకు ఒకటే ఒకటి ఉంటుంది, ఆంధ్ర, telangana, తమిళనాడు కూడా ఒకటే ఉంటుంది. మరి ఉత్తరప్రదేశ్ వాడు నాకు 80 సీట్లు ఉన్నాయి, నా ఓట్లు ఎక్కువ ఉండాలి అంటలేడు కదా, అంటలేడు కదా. ఇట్లాంటి స్టాలిను వాని కొడుకు లాంటి వెధవలు వస్తారని అంబేద్కర్ గారు చాలా ముందు చూపుతో రాసిండ్రు.
అంటే 1900
సో ఆ రాజ్యాంగం బట్టి దేశం నడుస్తుంది.
తమిళనాడులో మరొక ఉద్యమం త్రిభాషా సూత్రాన్ని మా మీద రుద్దుతున్నారు, హిందీని తీసుకొచ్చి రుద్దుతున్నారు.
ఎవ్వరు ఏ భాష దుత్తలేరండి, ఏం కంపల్సరీ కాదు. తమిళోళ్ళు తమిళ్ నేర్చుకోవాలని కూడా ఉంది, అందులో తెలుగుడు తెలుగు నేర్చుకోవాలని కూడా ఉంది. ఇవన్నీ సొలు రాజకీయాలు తప్ప ఏం కాదు my dear.